Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ టమాటో నిల్వ పచ్చడి. ఏమాత్రం ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు రంగు రుచి పర్ఫెక్ట్గా ఉండేలా ఆరు నెలల పాటు నిల్వ ఉండేలా రెండు కేజీల టమాటో పచ్చడిని చాలా ఈజీ వేలో ఫస్ట్ టైం చేస్తున్న వారైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్క కొలతలతో సహా చూసేద్దాం ఈ వీడియోలో. సింపుల్ వేలో కమ్మగా కడుపు నిండా వేడివేడి రైస్లో వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ టమాటో పచ్చడికి ఎండతో పని లేకుండా. మరి రెండు కేజీల టమాటో పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో సహా చూసేద్దామా రండి. దీనికోసం నేనైతే రెండు కేజీల టమాటోస్ని తీసుకున్నానండి. ఇలా తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని తీసుకొని దీనికి చూడండి, నాకైతే టమాటోస్కి కాస్త డస్ట్లా ఉంది కదా, ఇదంతా కంప్లీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. మనం ప్రతి ఒక్క టమాటోస్ని ఇలా టూ త్రీ టైమ్స్ కడిగి తీసుకున్నాక ఒక జాలి గిన్నె తీసుకొని గిన్నెలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా కావాలంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఆరపెట్టి కూడా తీసుకోవచ్చు. ఫ్యాన్ గాలి కింద హాఫ్ అన్ అవర్ పాటు నేను ఆరపెట్టి తీసుకున్నానండి. ఇలా ఆరపెట్టి తీసుకున్న ఈ టమాటోస్కి కొంచెం వాటర్లా అనిపించింది. ఒక కాటన్ క్లాత్తో కంప్లీట్గా తుడుచుకొని తీసుకుంటే మనకి తడి అనేది లేకుండా ఉంటే టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒక చాకు తీసుకొని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. దీనికి ఉన్న ఈ బ్లాక్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలి. అయితేనే మనకి పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా మనకి కావాల్సిన సైజులో కట్ చేసి తీసుకోవాలి. నేనైతే సేమ్ ప్రాసెస్లో కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని వీటిని ఉడకపెట్టి తీసుకోవాలి. ఏమాత్రం ఆయిల్ అనేది వాడకుండా ఉడకపెట్టి తీసుకుంటేనే మనకి పచ్చడి బాగుంటుంది. ఆయిల్ అనేది వాడకూడదండి. ఇలా వన్ మినిట్ పాటు గ్యాస్ అనేది ఆన్ చేసి సిమ్లో పెట్టేసామంటే చాలు, దీంట్లో ఉన్న గ్రేవీ అంతా బయటకు వచ్చేస్తుంది, టమాటో రసం. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించి తీసుకోవాలి. టమాటాలని పర్ఫెక్ట్గా ఉడికించి తీసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ టమాటాలో ఉన్న గ్రేవీ అంతా బయటకు వచ్చేసింది. ఈ గ్రేవీ అనేది మనకి కంప్లీట్గా దగ్గర పడేంత వరకు ఈ టమాటోల్ని ఉడకపెట్టి తీసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. నేను మినిమం పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, నాకు టమాటోలు అనేది చక్కగా గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది అన్నమాట. సో ఈ టైంలో కూడా ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉడకపెట్టిన దీంట్లో గ్రేవీ అనేది కొంచెం కూడా లేకుండా మనం మొత్తం దగ్గర పడేంత వరకు ఈ టమాటాలని ఉడకపెట్టుకున్నట్లయితేనే పచ్చడి ఆరు నెలల పాటు పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులే స్టోర్ ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే మొత్తం దగ్గర పడిపోయింది కదా, ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. వేరే కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఆవాలు తీసుకొని ఒకసారి కలుపుకొని తీసుకున్నాక దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని కూడా తీసుకోవాలి.
సో జీలకర్రని తీసుకొని మరొకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దోరగా వేయించుకోవాలి అండి. సిమ్లో గ్యాస్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నేనైతే రెండు కేజీల టమాటోస్కి వంద గ్రాముల వరకు చింతపండుని తీసుకుంటున్నాను. ఇలా వంద గ్రాముల చింతపండు అయితే మనకి సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం వేయించి పెట్టుకున్న మసాలా, వెల్లుల్లి, చింతపండు, నేను ముప్పావు కప్పు వరకు ఉప్పుని తీసుకుంటున్నాను. ముప్పావు కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు కప్పున్నర కారాన్ని తీసుకుంటున్నాను. నేనైతే నార్మల్ కారాన్ని యూజ్ చేస్తున్నాను, మీరు పచ్చడి కారాన్ని యూజ్ చేయొచ్చు. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ పొడి పొడిగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసి తీసుకున్నాక పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని రెండు కేజీల టమాటోస్కి రెండు కప్పుల ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు కేజీ టమాటో తీసుకున్నట్లయితే ఒక కప్పు ఆయిల్ సరిపోతుందండి. అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు సరిపోతుంది. నేనైతే ఈ రెండు కేజీల టమాటోస్కి ఐదు వందల గ్రాముల వరకు ఆయిల్ని వాడుతున్నాను. దీంట్లో టూ టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకుంటున్నాను. ఇదే టైంలో ఎండుమిర్చి నాలుగైదు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కారం, మనం వేసుకున్న పోపు అనేది పర్ఫెక్ట్గా వేయించుకొని పోపుని తీసుకోవాలి. దీంట్లోనే నేను కొంచెం వెల్లుల్లిని ఇలా కాస్త కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, పొట్టు తీసి వెల్లుల్లిని. సో కంప్లీట్గా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పోపుని ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటో పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ టమాటో పేస్ట్ని ఒకసారి మిక్సీలో యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుంటే మెత్తగా ఉంటుందండి. సో నేనైతే ఇలాగే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండే ఈ పచ్చడిని ఇలా పెట్టుకుంటే తినేటప్పుడు టమాటా ముక్కలు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం నేనైతే గ్రైండ్ చేయలేదు, మీరు కావాలంటే గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. ఈ టమాటోని మనం ఇలా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన దీంట్లో తడి అనేది ఏమీ లేకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కారం పొడి అవి ఇవి ఏమీ యాడ్ చేయకుండా టమాటోని ఇలా యాడ్ చేసుకొని ఐదు నిమిషాల పాటు ఆయిల్లో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని కాస్త చల్లారిపోయాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం కారం పొడి అనేది యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కావాలంటే మీరు అంత ఒకేసారి యాడ్ చేసుకునైనా కలుపుకోవచ్చు. సో నేనైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిగతా పొడిని కూడా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకొని చూడండి, పచ్చడికి మనకి పర్ఫెక్ట్గా కలిసేటట్టుగా కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో మనం పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక ఒక గ్లాస్ బౌల్ తీసుకొని లేదా జాడీలోనైనా సరే దేంట్లోకైనా యాడ్ చేసుకొని మనం ఆరు నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. దీనికి ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, దీంట్లో ఉన్న ఆయిల్ అనేది అంత పైకి వచ్చి చాలా బాగా ఉంది కదా. సో ఇలా అప్పటికెప్పుడు కాకుండా ఒక రెండు మూడు రోజుల పాటు ఊరనిచ్చి తర్వాత తింటే వేడి వేడి రైస్లో వేసుకొని కడుపు నిండా కమ్మగా నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారు ఫ్రెండ్స్. సో ఈ టైంలో నేనైతే ఒక గ్లాస్ బౌల్ తీసుకొని దీంట్లోకి స్టోర్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, కలర్ఫుల్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా
స్టోర్ చేసుకోవచ్చు. కమ్మటి నిల్వ పచ్చడిని ఎలా చేయాలో చూసేసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం subscribe. Thank you for watching.